ప్రతి ఒక్కరిలో ఉదయం లేగానే బ్రష్ చేసే అలవాటు ఉంటుంది. ఇది మంచిదే. కానీ దీనికంటే ముందుగా కూడా ఉదయం నిద్ర లేవగానే బెడ్ మీద ఉన్నప్పుడే ఒక ఒకటి లేదా రెండు గ్లాసులు వాటర్ తాగడం చాలా మంచిది అంటున్నారు వైద్య నిపుణులు. ఎందుకంటే ఉదయం లేవగానే నాలుకపై ఉన్నటువంటి లాలాజలంలో విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరం తయారు చేయదు కాబట్టి దీనిని మనం ఫుడ్ ద్వారా లేదా టాబ్లెట్స్ రూపంలో తీసుకోవాల్సి ఉంటుంది. అందుకనే మనం ఈ యొక్క విటమిన్ బి ట్వెల్వ్ని పుష్కలంగా తీసుకోవాలి అనుకుంటే ఉదయం లేవగానే ఒక ఒకటి లేదా రెండు గ్లాసులు వాటర్ తాగితే సరిపోతుంది. దీనికి ఉదాహరణగా మనం కళ్ళపైన ఏమన్నా పుండ్లు వచ్చినప్పుడు ఉదయం లేవగానే ఆ యొక్క ఉమ్ముని తీసి బ్రష్ చేయకముందే వాటికి అంటిస్తే త్వరగా మాడిపోతూ ఉంటాయి. అంటే ఇందులో పుష్కలమైన యాంటీ ఇన్ఫ్లమేషన్ గుణాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తాయి. సో వాటర్ తాగిన తర్వాత బ్రష్ చేయటం అలవాటు చేసుకోండి.